Dondakaya curry ఇలా మసాలా పెట్టి వండితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. అన్నం, రోటీ, చపాతీ, పుల్కా, జొన్న రొట్టె దేంట్లోకైనా సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దొండకాయ మసాలా కర్రీ చేస్తున్నా. దొండకాయ మసాలా కర్రీ చేయడానికి దొండకాయలు ఇటు ఇలా కొనలు కట్ చేసుకోవాలి. కొనలు కట్ చేసుకొని ఇలా 4 ముక్కలుగా మసాలా వంకాయ కట్ చేసుకున్నట్టుగా కట్ చేసుకోవాలి దొండకాయలు. దొండకాయ ముక్కలు కట్ చేసుకున్నాక కడాయి తీసుకొని ఒక 2-3 స్పూన్ల పల్లీలు, ఒక 3 స్పూన్ల నువ్వులు, కొద్దిగా ఎండు కొబ్బరి, ఒక 3 స్పూన్ల ధనియాలు అన్నీ వేసి పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. చూడండి, వేగిపోయినవి. తీసి పక్కన పెట్టుకొని మిక్సీలో వేసుకోవాలి. చల్లారిన తర్వాత కడాయిలో 4 స్పూన్ల ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు కూడా వేయాలి. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయల పేస్ట్ వేయాలి. వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కలపాలి. దొండకాయ ముక్కలు వేయాలి. మంచిగా కలుపుకోవాలి దొండకాయ ముక్కల్ని. ముక్కలు కలుపుకున్నాక స్టవ్ స్లిమ్లో పెట్టి మూత వేసి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ మగ్గనివ్వాలి.
అండి, దొండకాయ ముక్కలు మగ్గిపోయినవి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసి చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేయాలి. ఇంకా మంచిగా కలుపుకోవాలి. సేపు మగ్గనిద్దాం. తీసుకొని వేయించి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు, ధనియాలు, కొబ్బరిలు అన్నీ వేసి ఇందులోనే కొద్దిగా గరం మసాలా కూడా వేయాలి. మెత్తని పేస్ట్లా పట్టుకోవాలి. మగ్గిపోయింది. ఇప్పుడు ఒక 2 స్పూన్ల కారం వేసుకోవాలి. నేను కిలో తీసుకున్న దొండకాయలు, హాఫ్ కిలో తీసుకుంటే తక్కువ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్టు. ఇప్పుడు పల్లీలు, నువ్వుల పొడి, కొబ్బరి పొడి అన్నీ పేస్ట్ చేసినాం కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి. కొన్ని వాటర్ పోసి ఈ పేస్ట్ అంతా ముక్కలో పడేటట్టు మంచిగా కలుపుకోవాలి. గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. మూత పెట్టి ముక్క ఉడికేంత వరకు ఉండనివ్వాలి. ముక్క ఉడకడానికి ఒక 10 నిమిషాల టైం పడుతుంది అండి. దొండకాయ ముక్క బాగా ఉడికిపోయింది. ఇలా ఆయిల్ పైకి వస్తుంది చూడండి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర ఆకేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, దొండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలకు, చపాతీకి, జొన్న రొట్టెకు సూపర్ టేస్ట్ ఉంటుందండి.